శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని మనకు తెలుసు. ఆ విషయం వాడికి కూడా తెలిసే సమయం వచ్చింది. ఇప్పుడు నేను చెప్తే వాడు ఎలాగూ నమ్మడు. ఎవరు చెప్తే వాడు నమ్ముతాడో నాకు తెలుసు అని చెప్పి వేదవతి ఫోన్ తీసుకొని డాక్టర్ దిలీప్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ దిలీప్ వైఫ్ రాధిక కూడా పక్కనే ఉంటుంది. ఎవరండి ఫోన్ చేస్తుంది అని చెప్పి రాధిక అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. ఎందుకు ఫోన్ చేస్తున్నారో లిఫ్ట్ చేయండి అని చెప్పి రాధిక చెప్పడంతో దిలీప్ ఫోన్ లిఫ్ట్ చేసి బాగున్నారా ఆంటీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నాను బాబు, మీరు సింగపూర్ నుంచి ఎప్పుడొచ్చారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. 2 డేస్ అయింది అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులకు నా ఫ్రెండ్ ఫోన్ చేయాల్సింది పోయి మీరు ఫోన్ చేశారేంటి అని చెప్పి దిలీప్ అడుగుతూ ఉంటాడు. నీతో చిన్న పని పడిమంది బాబు, రేపు నువ్వు మా ఇంటికి వస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటీ అని చెప్పి దిలీప్ అడుగుతూ ఉంటాడు. నువ్వు కంగారు పడాల్సిన విషయం ఏం లేదు, రేపు అవని శ్రీకర్ల పెళ్లి రోజు మా ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము, మిమ్మల్ని పిలుద్దామని ఫోన్ చేశాను, మీరు తప్పకుండా రావాలి బాబు అని వేదవతి చెప్తూ ఉంటుంది. వాళ్ళ పెళ్లి రోజని నా ఫ్రెండ్ శ్రీకర్ ఫోన్ చేసి చెప్పాలి కానీ మీరు చెప్తున్నారేంటంటే అని దిలీప్ అడుగుతూ ఉంటాడు. వాడు ఈ మధ్య అనుకోకుండా ఒక కేసులో ఇరుక్కున్నాడు బాబు, దేవుడి దయవల్ల బయటికి వచ్చాడు, కానీ వాటి జ్ఞాపకాలతోనే టెన్షన్లో ఉంటున్నాడు. నీకు చెప్పడం మర్చిపోతాడేమోనని నేనే ఫోన్ చేసి చెప్తున్నాను. నేను ఫోన్ చేసినట్టు మీరు వస్తున్నట్టు శ్రీకర్కి చెప్పకండి, సర్ప్రైజ్గా ఉంటుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే ఆంటీ అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా రావాలి బాబు, మర్చిపోవద్దు అని వేదవతి దిలీప్కి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వేద, ఏం చేస్తున్నావు నువ్వు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. రేపు శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పి దిలీప్ నోటితోని చెప్పిస్తాను. నేను చెప్తే వాడు నమ్మడు కదండి. అప్పుడు అవని సత్యల గురించి నేను చెప్పింది నిజమని శ్రీకర్ నమ్ముతాడు అని చెప్పి వేదవతి చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు డాక్టర్ దిలీప్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు డాక్టర్ దిలీప్ దగ్గరికి రాధిక వచ్చి ఏంటండి ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు రేపు మనల్ని రమ్మని ఫోన్ చేశారు, నిజంగానే పెళ్లి రోజు వేడుకకి రమ్మనుంటారా లేకపోతే మన గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి రమ్మనుంటారా అని దిలీప్ అంటాడు. మీరు ఎక్కువగా థింక్ చేస్తున్నారనిపిస్తుంది అని చెప్పి రాధిక అంటుంది. అది కాదు రాధిక, శ్రీకర్ గురించి మన దగ్గర ఒక సీక్రెట్ ఉంది. ఆ విషయాన్ని కుటుంబ సభ్యులందరి ముందు వేదవతి గారు మన నోటితో చెప్పించడం కోసం రమ్మన్నారేమోనని నాకు డౌట్గా ఉంది అని రాధిక చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా ఓవర్గా థింక్ చేస్తున్నట్టు అనిపిస్తుందని అని రాధిక చెప్తూ ఉంటుంది. నేను గెస్ చేస్తే 99% కరెక్ట్ అవుతుంది, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా రాధిక అని దిలీప్ అంటాడు. ఎస్ ఆబ్వియస్లీ అని చెప్పి రాధిక చెప్తూ ఉంటుంది. ఒకవేళ రేపు శ్రీకర్కి పిల్లలు పుట్టరు అన్న విషయం అందరి ముందు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడితే అప్పుడు ఏం చేద్దాం రాధిక అని చెప్పి దిలీప్ అడుగుతూ ఉంటాడు. చేసేదేముందండి, నిజం చెప్పేయటమే అని చెప్పి రాధిక చెప్తూ ఉంటుంది. ఇక్కడ సమస్య అవని శ్రీకర్ది కాదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న కూతురుది అని చెప్పి డాక్టర్ దిలీప్ చెప్తూ ఉంటాడు.
ప్రాబ్లం ఏదైనా కానివ్వండి, నిజం చెప్పక తప్పదు కదండి అని చెప్పి రాధిక చెప్తూ ఉంటుంది. ఒకవేళ నువ్వు నా ఫ్రెండ్ వయ్యుండి నాకు ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేదురా అని శ్రీకర్ నన్ను నిలదీస్తాడేమో అని చెప్పి దిలీప్ రాధికను అడుగుతూ ఉంటాడు. అప్పుడు జరిగిన పరిణామాల గురించి చెప్పండి అని చెప్పి రాధిక చెప్తూ ఉంటుంది. ఓకే రాధిక, ఎలాగైతే ఏంటి, రేపు ఒకవేళ శ్రీకర్కి పిల్లలు పుట్టరు అన్న విషయం చెప్పాల్సిన పరిస్థితి వస్తే చెప్పేద్దాం అని చెప్పి రాధిక దిలీప్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని తన ఫ్రెండ్ సత్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి అవని ఈ సమయంలో ఫోన్ చేశావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అంతా ఓకేనా అని సత్య అడుగుతూ ఉంటాడు. అంతా ఓకే సత్య, మా ఇంట్లో రెండు వర్గాల పోరు నడుస్తూ ఉంటుంది. ఒక వర్గం సంతోషంగా ఉందంటే రెండో వర్గం బాధతో ఉంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. లాస్ట్ టైం మీ ఇంటికి వచ్చినప్పుడు నేను ఆ విషయాన్ని గమనించాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏదేమైతే ఏంటి, బంగారం లాంటి భర్త నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి సమస్యలు రావు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అలాగే నా వంతు సహాయం నేను ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఓకే సత్య, thank you అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, ఈ సమయంలో ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. రేపు మా పెళ్లి రోజు, నేను బయట వాళ్ళని ఎవరిని పిలవట్లేదు, నా తరపున నిన్ను మాత్రమే పిలుస్తున్నాను, తప్పకుండా రావాలి సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. తప్పకుండా వస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవును, నా ఫీజేదమ్మా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఫీజా, ఏం ఫీజు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను నీ కేసు వాదించాను కదా, నీ భర్తను నిర్దోషిగా బయటికి తీసుకొచ్చాను కదా, మరి నువ్వు నాకు ఫీజు ఇవ్వలేదు కదా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అవును కదా, నీకు మంచి గుర్తుండిపోయే బహుమతి ఇస్తాను సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్విచ్చే బహుమతి ఏదైనా సరే జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను అవని అని సత్య చెప్తూ ఉంటాడు. నీలాంటి స్నేహితుడు ఆపదలో నేనున్నాను అని తడుతూ ఉంటే అంతే చాలు సత్య అని అవని అంటూ ఉంటుంది. నీలాంటి మంచి స్నేహితురాలు ఉన్నప్పుడు నాలాంటి మంచి స్నేహితుడు కూడా తప్పకుండా ఉంటాడు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య, రేపు మిస్ కాకుండా రావాలి, నేను ఇచ్చే సర్ప్రైజ్ని నువ్వు తీసుకోవాలి, నేను ఇచ్చిన గిఫ్ట్ని వద్దనకూడదు అని చెప్పి అవని అంటూ ఉంటే నువ్వు ఇచ్చాక నేను వద్దంటానా, వద్దన్ను, తప్పకుండా వస్తాను, తీసుకుంటాను అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య, బై, గుడ్ నైట్ అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. ఇదంతా కూడా వేదవతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు నా కొడుకు జీవితంతో ఆడతావే, రేపు డాక్టర్ దిలీప్ ద్వారా నీ బండారం నా కొడుక్కి తెలిసేలా చేస్తాను, అప్పుడు నా కొడుకే నిన్ను నీ కూతుర్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు, అప్పుడు ఆ సత్యగాడి దగ్గరికే వెళ్ళి ఉందు గాని అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని నాకు ఇవ్వబోయే గిఫ్ట్ ఏమై ఉంటుంది, అంత సర్ప్రైజ్ ఏంటి అని చెప్పి సత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ల పెళ్లి రోజు కోసం పెద్దిరాజు, చింటూ, అక్షయ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా అరేంజ్మెంట్స్ దగ్గరికి వస్తారు. మీరు కూడా ఈ కుటుంబంలో ఒక్కరే కదా, ఎందుకు అలా చూస్తూ ఉన్నారు, మీరు కూడా ఒక చెయ్యి వేయొచ్చు కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు.
చెయ్యి కాలు మేము వెయ్యం బామా, మేము జస్ట్ చూడటానికి వచ్చాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. రాజంకుల్ ఆల్మోస్ట్ అరేంజ్మెంట్స్ అయిపోయాయి, ఎవరు కూడా మనకి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అని చింటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు కూడా వస్తారు. నానమ్మ అరేంజ్మెంట్స్ అస్సలు బాగాలేదు కదా అని శౌర్య అంటుంది. అమ్మ ఫీలింగ్ కూడా అదే, బయటికి చెప్పలేకపోతుంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత కూడా వేదవతి ఇంటికి వస్తుంది. నువ్వు కూడా వచ్చావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. పిలవరం పేరంటానికి నువ్వెందుకు వచ్చావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నా చెల్లెలు పిలిచింది, అందుకే వచ్చాను. ఇక్కడ చాలామంది నా చెల్లెలను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళందరి అంతు చూడటానికే వచ్చాను. ఈ పెళ్లి రోజు వేడుకల్లో ఎలాంటి అపశృతి జరగకుండా చూడటానికే వచ్చాను అని సుజాత చెప్తూ ఉంటుంది. నా చెల్లెలు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడి ఒక ఒడ్డుకు చేరుకుంది. దాని భవిష్యత్తుని అందరూ కలిసి నాశనం చేయాలని చూస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని చెప్పి సుజాత అంటుంది. అమ్మ సుజాత, అనవసరంగా గొడవలొద్దమ్మా, పెళ్లి రోజు వేడుక ఎటువంటి సమస్యలు లేకుండా జరిగిపోతుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నా చెల్లెలు ఎక్కడుంది అని సుజాత అడుగుతూ ఉంటుంది. పైన గదిలో రెడీ అవుతుంది పెద్దమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు త్వరగానే రెడీ అవుతాడు, పెళ్లి కూతురు రెడీ అవటమే ఆలస్యం అవుతుంది అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు దిలీప్ రాధిక పెళ్లి రోజు వేడుకలకు వస్తూ ఉంటారు. వేద ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. దిలీప్ కోసం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. దిలీప్ని రావద్దని చెప్పు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. దిలీప్ కాదండి వస్తుంది, దిలీప్ బయట పెట్టబోతున్న నిజం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అనవసరంగా గొడవలు వద్దు వేద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నేను ఎవరి మాటలు వినను, ప్రళయం రావాల్సిందే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. చూసావమ్మా ఆ సుజాత ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. దిలీప్ వచ్చి నిజం బయట పెడితే అక్క చెల్లెల ఇద్దరు పొగరు అణుగుతుంది అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అవని రెడీ అవుతూ ఉంటే శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి శ్రీమతి గారు మీకు బహుమతి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి బావా అది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. క్లోజ్ your eyes అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని కళ్ళు మూసుకుంటుంది. శ్రీకర్ బాక్స్ ఓపెన్ చేసి శ్రీమతి గారు కళ్ళు తెరవండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అవని కళ్ళు తెరుస్తుంది. నెక్లెస్ కనిపిస్తుంది. బావగారు మీ హస్తాలతోనే నా మెడలో ఆ నెక్లెస్ని వేయండి అని చెప్పి అవని అంటుంది. ఇంకా శ్రీకర్ తన చేతులతో అవని మెడలో నెక్లెస్ వేస్తాడు. నెక్లెస్ చాలా బాగుంది అవని నీకు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. Thank you బావా అని చెప్పి అవని శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. అవని నీ మనసులో ఏదో కలవరం ఉన్నట్టు నీ గుండె నాకు చెప్తుంది, ఏంటో చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎటువైపు నుంచి ఏం ప్రమాదం వస్తుందోనని భయంగా ఉంది బావా అని చెప్పి అవని అంటుంది. నిన్ను నన్ను ఎంతమంది విడదీయాలని చూసినా మన ఇద్దరి మధ్య ప్రేమ బలపడుతుందే కానీ ఎప్పటికీ విడిపోము అవని. మనల్ని విడదీయాలని ఎన్నో శక్తులు వస్తున్నాయి, మన ఇద్దరి ప్రేమను చూసి వెనక్కి తిరిగిపోతున్నాయి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సుజాత వస్తుంది. మీ ఇద్దరి ఏకాంతాన్ని నేనేమి డిస్టర్బ్ చేయలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్క రా అని చెప్పి అవని అంటుంది.
ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని సుజాత చెప్తుంది. Thank you అక్క, thank you వదిన అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అమ్మాయి గారు ఏంటి డల్గా కనిపిస్తున్నారు అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఏమో వదిన, అడుగుతుంటే భయంగా ఉందంటుంది. తన మనసులో ఉన్న కారణం ఏంటో తెలుసుకోండి, నేను బయట ఉంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. సరే శ్రీకర్ అని చెప్పి సుజాత అంటుంది. ఇక శ్రీకర్ బయటికి వెళ్ళగానే అవని ఎందుకు బాధపడుతున్నావు చెప్పు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా నన్ను బావను విడదీసి నన్ను ఇంట్లో నుంచి ఎప్పుడు గెంటేద్దామా అని నా వైపు తప్పులు వెతకటం మొదలు పెట్టారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వేం భయపడకు అవని, నేనున్నాను. ఈ ఫంక్షన్ ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించడం కోసమే నేను వచ్చాను. ఇప్పుడే కింద అత్తకు కూడా వార్నింగ్ ఇచ్చొచ్చాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అవని అంటుంది. సరే రా కిందకి వెళ్దాం, అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి సుజాత అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ దిలీప్ కారులో వస్తూ ఉంటాడు. అదేవిధంగా సత్య కూడా కారులో వస్తూ ఉంటాడు. అవని నువ్వు నాకు ఇస్తా అన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటో నాకైతే తెలీదు, కానీ నేను ఇస్తున్న గిఫ్ట్ నువ్వు జీవితాంతం నీ దగ్గరే ఉంచుకుంటావు అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ తను తీసుకొస్తున్న గిఫ్ట్ని చూసుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక వేదవతి దిలీప్ ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వేద ప్లీజ్ వేద, అనవసరంగా సమస్యలు సృష్టించకు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. సమస్య నేను సృష్టించలేదండి, అదే సృష్టించుకుంది, దాని సమస్య అదే బలైపోతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు, మాకు కూడా చెప్పండి అని నిహారిక అంటుంది. వేదవతి ఏం మాట్లాడదు. ఏంటమ్మా మాకు చెప్పకూడదా అని వసంత అడుగుతూ ఉంటుంది. చెప్పాల్సిన వారు చెప్పే సమయంలో చెప్తే నమ్ముతారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు మాట్లాడుతుంటే ఏదో షాకింగ్ విషయం అన్నట్టే అనిపిస్తుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నీకు ఇలాంటి విషయాలంటే బాగా ఇంట్రెస్ట్ అనుకుంటా శౌర్య అని చెప్పి చింటూ అంటాడు. ఎందుకు నా విషయంలో అనవసరంగా కల్పించుకుంటున్నావు, చంప పగిలిద్ది అని చెప్పి శౌర్య చింటూని అంటుంది. చింటూ అన్న దాంట్లో తప్పేముంది, చింటూని ఎందుకు అంత పెద్ద మాట అన్నావు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కిందికి వస్తారు. అవని శ్రీకర్ని చూసి పెళ్లి రోజు శుభాకాంక్షలు, మిమ్మల్ని చూసి ఎంతోమంది కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా అవని శ్రీకర్ని కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అక్షయ అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి పెళ్లి రోజు శుభాకాంక్షలు, మీ ఇద్దరికి నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి దిష్టి చుక్కలు పెడుతుంది. Thank you బంగారు తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు. అందరూ అలా ఏడుపు కొట్టు మొహాలేసుకొని ఎందుకు చూస్తున్నారు, అందరూ కూడా కాస్త నవ్వొచ్చు కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నవ్వుతాం సుజాత గారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.